సెవెన్త్ ఎయిత్ నైన్త్ ఈ మూడులో మన రాజ్యాంగంలోని కొన్ని సెక్షన్లు తీసుకొని సిలబస్ లాగా పెడితే నీ బేసిక్ హ్యూమన్ రైట్స్ ఏంటి నీకు ఒక వెళ్తే ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వు దాన్ని ఎలా కంప్లైంట్ రేజ్ చేసుకోవాలి సివిల్ కేసు అంటే ఏంటి క్రిమినల్ కేసు అంటే ఏంటి ఎవడీది లేదు ఎవడీ తెలియదు లేదు సింపుల్ ఏంటంటే మన దేశంలో నాకు బాగా కోపొచ్చే దరిద్రం ఏంటంటే ఒక డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకోవాలంటే నీకు ప్రాసెస్ ఎవరు చెప్పరు కరెక్ట్గా బ్రోకర్ దగ్గరికి వెళ్తే వాడైనా మూడు వేలు అయితే అంటే వాడు చేసేస్తాడు అవును ఒకటి ఏదన్నా నీకు ఆన్లైన్ లో ఒక వెబ్సైట్ లో నువ్వు చేసుకోవాలంటే తెలియదు ఎక్కడికి పోవాలి మీ సేవకి వెళ్ళిపోండి అంతే నువ్వు బీటెక్ చదివింటావు మీ సేవలో చేసేటోడు చదివి చదివింటాడు నువ్వు వెళ్ళి వారితో పని చేయించుకుంటావు తెలియదు నీకు మన గవర్నమెంట్ ఏం చేసిందంటే జనాలు ఎడ్యుకేట్ అయితే ఫ్యూచర్ లో రాజకీయాలు దెబ్బతింటాయి కాబట్టి ఈ అడుగులు రాజ్యాంగం అంటే ఏందో తెలియకూడదు ఒక గవర్నమెంట్ ప్రాసెస్ ఏంటో తెలియకూడదు ఇది తయారు చేసి ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు మీరు చెప్పినట్టు రేపు అటెంప్ట్ లో అవి ఇవి జరుగుతున్నాయి వాడికి సెవెంత్ క్లాస్ నుంచి సిలబస్ పెట్టండి పోక్సో యాక్ట్ కింద వాడికి చుచ్చు పడుతుంది అరే మనం వెళ్ళి పొరపాటున ఒక అమ్మాయిని గెలుకుతే మనల్ని సెవెన్ ఇయర్స్ జైలు వేస్తారంట్రా అని ఒక భయం వాడికి ఏర్పడితే వాడు ఎందుకు వెళ్తాడు నువ్వు ఎప్పుడు చేస్తావు వాడికి ఏమీ తెలియకుండా వాడు తప్పు చేసినప్పుడు తీసుకొచ్చి వాడి మీద సెక్షన్ త్రీ ట్వంటీ సెక్షన్ టూ ఫార్టీ అని చెప్తే వాడికి ఆ సెక్షన్ కూడా తెలియకుండా నువ్వు తీసుకెళ్లి జైలు వేసేస్తావు వాడు వాడు తప్పు చేసిన తర్వాత సెక్షన్ గురించి తెలిసిన తర్వాత నువ్వు ఎడ్యుకేట్ చేస్తున్నావు అంటే మన వాళ్ళు ఎట్టు చనిపోయిన తర్వాత భగవద్గీత వినిపించినట్టు సచిన్ శవానికి తప్పు చేసినప్పుడు తీసుకొచ్చి వాడి మీద సెక్షన్ త్రీ ట్వంటీ సెక్షన్ టూ ఫార్టీ అని చెప్తే వాడికి ఆ సెక్షన్ కూడా తెలియకుండా నువ్వు తీసుకెళ్లి జైలు వేసేస్తావు వాడు ఆ తప్పు చేసిన తర్వాత సెక్షన్ గురించి తెలిసిన తర్వాత నువ్వు చేస్తున్నావు అంటే మన వాళ్ళు అంటే చనిపోయిన తర్వాత భగవద్గీత చేసిన తర్వాత నువ్వు సెక్షన్లు ఎక్స్ప్లెయిన్ చేస్తావు వాడికి తప్పు చేయక ముందు నువ్వు సెక్షన్లు చెప్తే వాడు తప్పు ఎందుకు చేస్తాడు ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఫిజిక్స్ లో అలా అయింది ఇలా అయింది సైన్స్ లో దీని షేప్ ఎలా ఉంటాయి దాని అవి కాదు ఆయన తెలియాల్సింది మన కాన్స్టిట్యూషన్ ఏంది రేపు మనం ఏదైనా తప్పు చేస్తే మనం ఎలా రియాక్ట్ అవ్వాలి లేదా మన మీద ఏమన్నా జరిగితే మనం ఎలా కంప్లైంట్ ఇచ్చుకోవాలి మన ఫ్యూచర్ లో మనం అసలు ఏం తింటే బాగుపడతాం మన హెల్త్ బాగుండాలంటే మనం ఇది కదా ఎడ్యుకేషన్